హాయ్ అండి, welcome back to our channel. గణేశుడి పండగ అంటేనే ఒక మంచి పాజిటివ్ ఇది ఉంటుంది అనమాట. పిల్లలకైతే ఇంకా ఏదో ఫ్రెండ్ వస్తుండే ఇంటికి అన్నట్టు ఫీల్ అయిపోతారు. మా చిక్కి కూడా అట్లే ఫీల్ అవుతుండే. ఆమె కోసం ఈసారి నేను మంచిగా ప్రిపేర్ చేసిన అనమాట. గణేశుని ఇంటికి తెద్దాము, 3 డేస్ సెలబ్రేట్ చేద్దామని. కానీ ముందు మురిస్తే పండగ కూడా తిరగలంట చూసినాం, అట్లే అయింది. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను ఈసారి పూజ చేయలేకపోయాను. అందుకే ఇక దేవుడు ఏదో రకం కరుణించిండు అనిపించింది. ఆయన సేవ కొంచెంలో కొంచెం నేను పాల్గొనాలని ఈ గరికమాల మా ఫ్రెండ్ ప్రిపేర్ చేస్తుంటే తనకు హెల్ప్ చేయడానికి వెళ్ళాను అనమాట. ఎనీవే, మీరు కనుక మా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా కంటెంట్ నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. గణేశుడి పండగ అంటే గుర్తొచ్చింది ఏంటంటే, సెలబ్రేషన్స్ ఎట్లా చేయాలన్న ఆలోచన ఉంటుంది, కానీ దేవుణ్ణి భక్తిగా నిష్టగా ఎట్లా పూజించాలి అన్నది మాత్రం కనిపిస్తలేదు నాకు ఏడా. జెన్యున్గా చేసేటోళ్ళకేమో చూడబుద్ధి కాదు. జెన్యున్గా ఎవరైతే చేస్తారో చూసేటోళ్ళకి అది కళ్ళకు నచ్చదనమాట. మేకప్స్ వేసుకోవాలి, మంచి శారీలు కట్టుకోవాలి అంటే దేవునికి భక్తి పక్కన పెడితే మిగతా బిజినెస్లు అయితే బాగానే జరుగుతున్నాయి. ఎనీవే, ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఎవరిని పాయింట్ అవుట్ చేసి నేను మాట్లాడట్లేదు. నా తరహాలో అయితే నాకు సింపుల్గా ఉండేది అయితేనే నచ్చుతుంది. మీరు కూడా మీ భక్తిని, దేవుడు కృపా కటాక్షాలు మీ మీద ఉండాలని నేను కోరుకుంటున్నా. బాయ్.